Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని రాశి ఫలాలు తెలుసుకోండి, మరీ ఎక్కువగా మీకు అర్థమవుతుంది. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మకర రాశి వారు ఏనాటి శని లాస్ట్ ప్రోగ్రెస్లో ఉన్నారు, అంటే లాస్ట్ మూమెంట్లో ఉన్నారు. దాదాపు ఇంకొక టూ మంత్స్ ఉంది, ఇంకా దాని తర్వాత మకర రాశి వారు ఏనాటి శని నుంచి బయటపడబోతున్నారు. అని ఎవరి జాతకంలో అయితే మకర రాశి లోపల చంద్రుడు ఉండి డిగ్రీ పరంగా five I five ten fifteenth twelve ninth degree చంద్రుడు ఉన్నట్లయితే వాళ్ళు ఏనాటి శని నుంచి బయటపడ్డారు. వాళ్ళు ఏనాటి శని నుంచి బయటపడ్డారు. కాబట్టి ఒక విషయం తెలుసుకోండి, ఏనాటి శని ఎలా తెలుసుకోవాలి అది కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, దాని ప్రకారంగా డిగ్రీ పరంగా చూసుకున్నట్లయితే అర్థం అవుద్ది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారిది ఇప్పుడు మీరు ఒక విషయం గమనించండి, రాశి నుంచి ధనస్థానంలో శనిదేవుడు ఉన్నాడు. మీ రాశాధిపతి ధనాధిపతి ధనస్థానంలో ఉన్నాడు. మీ రాశిలో చూడండి, మీ రాశిలో గమనించండి, అష్టమాధిపతి సూర్యుడు ఉన్నాడు. అష్టమాధిపతి సూర్యుడు రాశిలో ఉన్నాడు. మరియు పంచమాధిపతి గమనించినట్లయితే మీరు మీ పంచమాధిపతి ఎవరవుతారు? శుక్రుడు అవుతాడు. మీ భాగ్యాధిపతి ఎవరవుతారు? బుధుడు అవుతారు. భాగ్యాధిపతి రాశిలో ఉన్నాడు. మీ పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో ఉన్నారు. మీ పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉచ్చ రాశిలో ఉన్నారు. ఈ టైం ఏదైతే ఉందో ప్రత్యేకంగా మకర రాశి వారికి చాలా బాగుండబోతుంది. కాస్త కొన్ని రిస్క్ తీసుకునేటప్పుడు కాస్త భయం వేచుద్ది, భయం తప్పకుండా వేచుద్ది, నేను కాదనట్లకి భయం కాదు, తప్పకుండా భయం వచ్చుద్ది, పెరుగుద్ది. ఎందుకంటే అష్టమాధిపతి రాశిలో ఉన్నాడు, ఇది భయం పెరుగుతుంది. కేతు కాంబినేషన్ కలుగుతుంది, జూపిటర్ కాంబినేషన్ కూడా ఉన్నది, కుజుడు కూడా కాంబినేషన్ కలుగుతుంది సూర్యుడికి బుధుడికి. కానీ రిస్క్ తీసుకుంటే ఏదైనా లాస్ అయ్యే అవకాశం ఉందా అంటే రిస్క్ తీసుకుంటే గోచర పరంగా ఎక్కువ ఇబ్బంది అయితే లేదు. కానీ మీ జాతకంలో కనుక దశ కనుక పాప గ్రహాలు నడుస్తున్నట్లయితే, రాహు సాటర్న్ రాహు కేతు కనుక దశ అంతర్దశ నడుస్తున్నట్లయితే, మరియు జాతకం లోపల శని నీచ రాశి నుండి పాప గ్రహాలతో ఎక్కువ సంబంధం పెట్టుకున్నట్లయితే ఇప్పుడు రిస్క్ తీసుకుంటే మీరు లాస్ అవుతారు. ఈ టైంలో మీరు రిస్క్ తీసుకుంటే లాస్ అవుతారు. చెప్పాల్సిన కాంబినేషన్ ఏంటంటే గోచరంలో టైం మీకోసం చాలా బాగుంది, రిస్క్ తీసుకోవడానికి అభ్యంతరం లేదు. కానీ మీ జాతకంలో గ్రహస్థితి దశ కనుక మీ మీ సైడ్ కనుక ఉన్నట్లయితే మీరు తీసుకుంటే కూడా మీకు దశ సపోర్ట్ ఇంకా ఎక్కువగా దక్కి తీరుద్ది. ఇంకొక తెలుసుకోండి, ఎన్ని రోజుల నుంచి అలా ప్రయత్నించుతున్నారు ఒక కార్యం కోసం, ఒక పని కోసం, అది ఈ పదిహేను రోజుల్లో ఈ ఫిబ్రవరి నెలలో అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే మకర రాశి వారు చెప్పాల్సింది ఏంటంటే చాలా రోజుల నుంచి ఒక పని కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ పని ఈ నెలలో అయ్యే అవకాశం ఉందా అంటే తప్పకుండా ఉంది. కానీ ఎవరైతే ప్రత్యేకంగా డాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా యోగా థెరపీ లాంటి ఆయుర్వేదం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ టైం చాలా బాగుండబోతుంది. కాస్త మీరు చేసే వస్తువులకి, మీ ప్రొడక్ట్స్కి మీ కాస్త విలువ పెరగబోతుంది. మరియు ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఫిజికల్గా ఎక్కువ మీరు స్ట్రెస్ బాడీకి అస్సలు ఇవ్వకండి. లేకపోతే బాడీ కాస్త హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఆకస్మికంగా క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మీ రాశి నుంచి షష్ఠ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు చూసుకున్నట్టయితే నీచాభిలాష అయి వక్రగతిలో ఉన్నాడు. షష్ఠ స్థానంలో కుజుడు ఉంటే చాలా మంచిది, కానీ వక్రగతిలో ఉన్నాడు, అది గమనించండి మీరు. ఇంకొక విషయం చూసుకుంటే ధనాధిపతి ధనస్థానంలో అంటే సాటర్న్ ధనస్థానంలోనే ఉన్నాడు. అని దేవగురు బృహస్పతి పరిణామాలు కలుగుతాయి అంటే తప్పకుండా కలుగుతాయి. ఫోర్త్ ఫిబ్రవరి రోజున గురువు వక్రగతిని వదిలేసి మారీ గతి నుంచి ముందుకు వెళ్ళబోతున్నారు. సంతాన యోగం ప్రజెంట్ కనబడుతుంది మకర రాశి వారికి. వివాహ యోగం కూడా కనబడుతుంది మకర రాశి వారికి ఈ నెల లోపల. అని గృహ యోగం కూడా కనబడుతుంది మకర రాశి వారికి ఈ నెల లోపల. ఈ నెల లోపల మూడు విషయాలు జరిగే అవకాశం చాలా ఎక్కువ. ఒకటి సంతాన యోగం, రెండోది గృహ యోగం, మూడోది పెళ్లి యోగం. ఈ మూడు యోగాలు ప్రజెంట్ మకర రాశి వారికి చాలా బలంగా అయితే టైం నడుస్తుంది. ఇంకొక విషయం గమనించండి, మీ రాశి నుంచి తృతీయ స్థానంలో రాహు, అదే రకంగా శుక్రుని కాంబినేషన్ కలుగుతుంది. ఎవరైతే సోషల్ మీడియా నుంచి చాలా చాలా ఫేమ్ పొందాలని అనుకుంటున్నారో, చాలా కలలు కన్నా ఉన్నారో, ఎవరైనా కలలు కానీ ఉన్నట్లయితే వాళ్ళకి కలలు నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువ ఉండబోతున్నాయి. అనుకోకుండా సడన్లీ మీ కొందరు చూ ఈ మధ్యలో చూడండి చాలా మంది సడన్లీ ఫేమస్ అయ్యారు. వైరల్ అంటే చాలా వైరల్ అయ్యారు. చెప్పాల్సి అంటే వైరల్ చాలా మంది అయ్యారు ఈ మధ్యలో. మహాకుంభంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, చాలా పబ్లిసిటీ అనుకోకుండా దాన్ని ఆకస్మికంగా పెరిగింది. అలాంటి వారికి మకర రాశి వారు కూడా ప్రెజెంట్ అదే టైం నడుస్తుంది. సోషల్ మీడియాలో కనుక మీరు ఏదైనా మంచి కంటెంట్ ఉన్నట్లయితే అనుకోకుండా ఏకాఏకంగా మీకు మంచి రీచ్ వస్తుంది, మంచి రీచ్ వస్తుంది, మన మంచి గుర్తింపు వస్తుంది, మంచి పబ్లిసిటీ కూడా వస్తుంది. ఆకస్మికంగా అవుద్ది, సడన్లీ అవుద్ది, సడన్లీ అవుతుంది. ఎందుకంటే తెలుసా, పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉండి అంటే మీరు ప్లాన్ చేసిన వీడియో కనుక ఉన్నట్లయితే దానికి వైరల్ అవ్వదు. ఏదే చూద్దాం నార్మల్ కనుక ఏదైనా మీరు పబ్లిక్ చేసినట్లయితేనే వీడియో నార్మల్ వదిలేసినట్లయితే అది చాలా వైరల్ అవుతుంది. నార్మల్గా ఉన్న సిచ్యువేషన్ మీద వైరల్ అవుతుంది. ప్లాన్ చేసిన వైరల్ కోసం సిచ్యువేషన్ అసలు వైరల్ అవ్వరు, అది తెలుసుకోండి ప్రెసెంట్ టైం లోపల. ఇంకొక విషయం గమనించండి, తృతీయ స్థానంలో రాహు అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల ఈ టైం లోపల మీరు చాలా చాలా నేర్చుకోబోతున్నారు. ఎవరైతే ప్రత్యేకంగా టైలర్ లోపల ఉన్నారో, టైలరింగ్ చేస్తున్నారో వాళ్ళకి మంచి మంచి కంటెంట్ దక్కబోతున్నాయి.
గొప్ప గొప్ప క్రియేటివిటీ మీరు నేర్చుకోబోతున్నారు, అవి మీరు ఇంప్లిమెంట్ కూడా చేయబోతున్నారు. దాని నుంచి మీకు మంచి ఇది అవుతుంది. అని గురువు పంచమ స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ ఏంటంటే కాస్త స్టూడెంట్స్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో స్టడీ పట్ల అంత ఫోకస్ కనిపించట్లేదు. స్టడీ పట్ల అంత ఫోకస్ మకర రాశి విద్యార్థులకి అంత బలంగా అయితే కనిపించట్లేదు. కాస్త కెరీర్ పట్ల ఫోకస్ చేయండి, స్టడీ పట్ల ఫోకస్ పెట్టుకొని ఉండండి. ఎందుకంటే ఈ పదిహేను రోజుల్లో శుక్రుడు ఉచ్చరాశి రావుతుండడం వల్ల మొబైల్కి అడిక్టెడ్ చాలా ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతుంది, చాలా ఎక్కువ కనబడుతుంది మకర రాశి వారు. దీనివల్ల దీని పరిణామాలు కళ్ళకు కూడా పడుతుంటుంది. గ్లాసెస్ రావడం కావచ్చు, చూపు తగ్గిపోవడం కావచ్చు, ఇవి అవుతూ ఉంటుంటాయి. కేర్ఫుల్గా ఉండండి, చూడండి, కానీ మరీ ఎక్కువ ఉండకూడదు. అతి సర్వత్ర వర్జిత్, దాని అనుసారంగా ఎక్కువ ఏది చేయకండి, నార్మల్గా ఉంటే పర్వాలేదు. అలాగే పంచమ స్థానం, ఇది విద్యాస్థానం. పంచమ స్థానం ఎవరైతే IT రంగాల్లో ఉన్నారో మకర రాశి వారు, మీ బాస్ కావచ్చు, మీ అధికారి ఏదైనా మీకు ప్రాజెక్ట్ కనుక ఇచ్చినట్లయితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయమని ఫైవ్ మంత్స్లో కంప్లీట్ చేయాల్సిన ప్రాజెక్ట్ మీరు వన్ మంత్లో కంప్లీట్ చేస్తారు. అంత ఫాస్ట్గా మీ పని అవ్వబోతుంది, అంత ఫాస్ట్గా మీరు పని జరగబోతుంది. ఎందుకు ఇలా అంటున్నా తెలుసుకోండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా. పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉన్నారు, పంచమ స్థానంలో ద్వాదశాధిపతి ఉన్నారు. ఎక్కువగా మెదడుని ఉపయోగించుతారు, ఎక్కువగా మెదడుని ఉపయోగించుతారు. ఎవరు ఎవరైతే కొత్తదైనా చేయాలనుకుంటున్నారో, ప్రాజెక్ట్ కావచ్చు, ప్రొడక్ట్ కావచ్చు, వాళ్ళకి మంచి అనుకూలమైన టైం ఉండబోతుంది. మంచి ఎనర్జీతో పాటు ముందుకెళ్ళబోతున్నారు. ఇక్కడ పాయింట్ భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు. స్పిరిచువల్ లోపల కూడా మంచి మీకు ఆసక్తి కూడా ఎక్కువ పెరగడం జరిగింది. మంచి తీర్థక్షేత్రాలు, యాత్రలు కూడా జరుగుతుంటుంటాయి. చెప్పాల్సింది ఏంటంటే మకర రాశి వారికి ప్రెజెంట్ టైం బాగుంది, మరి అంత అంటే మరి అంత ఇబ్బందికరంగా లేదు. ఇబ్బంది అంటే ఇక్కడ మీ జాతకం చూసుకొని, కానీ గోచరీత్యా మకర రాశి వారికి పర్వాలేదు, బాగా నా దృష్టిలో కనబడుతుంది. ఇక బుధుడు ఎప్పుడైతే ఎలెవెంత్ రోజున మళ్ళీ కుంభరాశిలో వెళ్ళబోతున్నాడు, ధనస్థానంలో వెళ్ళబోతున్నాడు, మీ భాగ్యాధిపతి ధనస్థానం లోపల వెళ్ళబోతున్నాడు, అప్పుడు కాస్త మీకు బాగుంటది. కానీ చెప్పాల్సింది పదిహేను రోజులైతే మీకు చాలా బాగానే ఉండబోతుంది. ఒక మాటలు చెప్పాలంటే సంతాన కెరీర్ వల్ల ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ఆ ఇబ్బంది కూడా తగ్గబోతుంది. సంతానం కెరీర్ లోపల కాస్త సొల్యూషన్స్ దక్కబోతున్నాయి. ఇప్పుడు కేటగిరీ అంశం చూసుకుందాం. హెల్త్ పరంగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే మకర రాశి వారికి హెల్త్ పరంగా ప్రాబ్లం లేదు. హార్ట్ పేషెంట్ జాగ్రత్తగా ఉండండి, హార్ట్ పేషెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా ఏదైనా ఇబ్బంది ఉందంటే మకర రాశి వారికి ప్రత్యేకంగా ఉద్యోగ పరంగా ఒకటి ఇబ్బంది ఏంటంటే కాస్త కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతుంటారు, కంటిన్యూటీ మెయింటైన్ చేయలేకపోతుంటారు, కాస్త బద్ధకం ఎక్కువగా పెరుగుతుంటుంది. దానిపైన కాస్త ఫోకస్ చేయండి. ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది? ఆర్థిక పరంగా చూసుకున్నది not well, అంటే పర్వాలేదు, మరి అంత చెడు కూడా లేదు, పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. రావాల్సిన డబ్బు కాస్త డీలే అవుతుంది, అంతే ఒక మాట. బిజినెస్ పరంగా చాలా బాగుండబోతుంది. బిజినెస్ పరంగా ప్రెజెంట్ చాలా బాగుండబోతుంది. ఏదైనా డాక్యుమెంట్ పైన కొత్త బిజినెస్ డాక్యుమెంట్ సైన్ చేసేటప్పుడు కాస్త మంచి రోజు చూసుకొని సైన్ చేయండి, కానీ చేయండి, తప్పు కాదు. మంచి రోజు చూసుకొని సైన్ చేయండి. తారాబలం చంద్రబలం చూసుకొని చేయండి. ఓకే, బిజినెస్ బాగా నడుచుద్ది, బిజినెస్ లోపల మంచి గ్రోత్ కనబడుతుంది. Because ఎందుకంటే రాశి నుంచి అలా కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది మంచి నవమ పంచమ యోగం ఉంది రాహు ఉచ్చ రాశిలో రావడం వల్ల. It's well for you. అని ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పరంగా బాగానే ఉంది. కాస్త మీ హస్బెండ్కి కాస్త హెడ్ఏక్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. హెడ్ఏక్ అంటే కాస్త నిద్ర సరిగా లేకపోవడము, ఆ వ్యక్తి తొందరగా కోప్పడ్డము, మన మనసులో మాట తొందరగా అర్థం చేసుకోలేకపోవడం, వాళ్ళ మాటని ఎక్కువ మన పట్ల ఇచ్చేయడం, ఇది అవుతుంటుంది. ఎందుకంటే మీ సప్తమ స్థానం నుంచి ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు, తొందరపాటు చేయిస్తుంటారు, చాలా ఫాస్ట్గా కావాలనుకుంటుంటారు. అని అక్కడ ఖర్చులు కూడా కనబడుతున్నాయి. మీ మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కాస్త ఖర్చులు ఎక్కువ పెరుగుతాయి. ఎక్కువ పెరగడం వల్ల కాస్త దాని ప్రభావం వ్యక్తిగత దాంపత్య జీవితంలో తప్పకుండా ఉండి తీరుద్ది. విద్యార్థులకి ఫోకస్ చేయండి, ఫోకస్ పెట్టుకుంటేనే బాగుంటారు. లేకపోతే అయితే కాస్త, ఎందుకంటే ఫిబ్రవరి నెల నడుస్తుంది, ట్వెల్త్ ఎగ్జామ్స్ కూడా ఉండబోతున్నాయి కాబట్టి ఫోకస్, కెరీర్ పట్ల ఫోకస్ పెట్టుకోండి, మంచి ముందుకెళ్ళండి, బాగుంటారు. టైం అయితే బాగుంది, దీన్ని ఉపయోగించండి. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. ప్రతి శనివారం రాగి చెట్టుకి సాయంత్రం సమయకాలం లోపల నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. మరియు ప్రతిరోజు కాలభైరవాష్టక స్తోత్రాన్ని రాత్రి పనుకుంటప్పుడు చేయండి, బాగుంటుంది. ఇవి చేయండి నార్మల్. ఇక మిగతా మీరు ఏవైతే చేస్తారో అవి మీరు చేస్తూ ఉండండి. ఓకే. అని ఈసారి మకర రాశి వారికి బాగుండడం వల్ల నేను తప్పకుండా కోరుకుంటున్నా. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః అని తప్పకుండా మీరు కమెంట్ చేయండి. ఓకే, శ్రీమాత్రే నమః.